నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధి నిలిచినట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. దేవుని వైపు తిరగాలి. అంత గొప్ప యిర్మీయాతో దేవుడు చెప్తుంది, నువ్వు నా తట్టు తిరిగితే నా సన్నిధిలో నిలబడేటట్లు నేను తిరిగి నిన్ను రప్పిస్తా. తిరగాలి, ఇంకెక్కడో తిరగాలి, ఇంకా ఏ విషయంలో తిరగాలి, లేదా తిరగాల్సినంత తిరగాలేమో, అందరికంటే ఎక్కువగా ప్రేమించే విషయంలో తిరగాలేమో. అప్పుడు నేను నిన్ను నిలబెడతాను, నా సన్నిధిలో నేను నిలబెడతాను అంటున్నాడు. కొన్నిసార్లు మన చూపు అటు ఇటు వెళ్ళిందేమో, కొన్నిసార్లు వేరే వాటి మీద వేరే విషయాల మీద తిరిగిందేమో. తిరగమంటున్నాడు దేవుడు. అందుకేనేమో గాయం మానట్లేదు, బాధ తగ్గట్లేదు, స్వస్థత రావట్లేదు. ఎన్నినా మావుల్లాగే మనకు కనిపిస్తున్నాయేమో. తిరగాలి.